కోలీవుడ్ స్టార్ హీరో సూర్య గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. స్టార్ నటుడిగా, మంచి మనసున్న వ్యక్తిగా ఆయనకు తమిళంతో పాటు తెలుగులోనూ భారీ ఫ్యాన్ బేస్ ఉంది. అయితే గత కొంతకాలంగా బాక్సాఫీస్ పరంగా విజయాలేమీ లేకపోయినా సామాజిక సేవలో మాత్రం సూర్య అగ్రస్థానంలో నిలుస్తున్నారు. ఇందుకు ప్రధాన ఉదాహరణగా నిలిచింది ఆయన స్థాపించిన అగరం ఫౌండేషన్. రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన అగరం ఫౌండేషన్ ఈ ఏడాది పదిహేనేళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ఆదివారం సాయంత్రం చెన్నైలో గ్రాండ్ సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ వేడుకకు సూర్యతో పాటు అతని భార్య జ్యోతిక, సోదరుడు కార్తీ, ప్రముఖ నటుడు కమల్ హాసన్, దర్శకుడు వెట్రిమారన్. ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది వేల మంది విద్యార్థులు అగరం సాయంతో విద్యను పూర్తి చేసుకోగా వీరిలో పద్దెనిమిది వందల మంది ఇంజనీర్లు, యాభై ఒక్క మంది డాక్టర్లు ఉన్నారు. ఈ ఫౌండేషన్ వల్ల తమ జీవితాలు ఎలా మారిపోయాయో అందరూ వేదికపై భావోద్వేగంతో పంచుకున్నారు.
நான் திரும்ப அகரத்துக்கிட்ட தான் போய் நின்னேன், எனக்கு ஹெல்ப் பண்ணுங்க அப்படின்ட்டு. எனக்கு இந்த கெரியர் கைடன்ஸ் கொடுத்தாங்க. அது மாதிரி ஃபாலோ பண்ணேன். திரும்ப நான் ரொம்ப நல்லா படித்தேன் சார். நான் வந்து அண்ணா யூனிவர்சிட்டி கோல்டு மெடலிஸ்ட். ஸோ அது முடிஞ்சிச்சு. திரும்ப நான் வந்து டிசிஎஸ்கில் போனேன். அங்கே ஒர்க் பண்ணேன். நிறைய எக்ஸ்பீரியன்ஸ் கிடச்சிச்சு. நான் தமிழ் மீடியமாக எனக்கு கொஷின் பண்ணுவாங்க, அந்த அளவுக்கு நான் என் டீமை லீட் பண்ணுவேன். அதுக்கப்புறம் நான் இன்ஃபோசிஸ் போனேன். எங்கள் அம்மா அப்பாவுக்கு வந்து எனக்கு ஒரே ஒரு கனவு மட்டும்தான். எங்கள் அம்மா அப்பா வந்து நிம்மதியாக தூங்க வந்து நாலு ரூஃப் இருக்க மாதிரி ஒரு வீடு வேணுன்றது தான் என் லட்சியமாக இருந்துச்சு. நான் ரொம்ப பெரிய வீடு கட்டிட்டேன்.
ఆ క్షణంలో హీరో సూర్య ఎమోషనల్ అయ్యారు, కన్నీళ్లను ఆపుకోలేకపోయారు. ఈ సన్నివేశం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అభిమానులు, నెటిజన్లు సూర్య చేస్తున్న సేవను కొనియాడుతూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అగరం ఫౌండేషన్ ప్రత్యేకత ఏమిటంటే పేదలుగా, అనాథలుగా ఉన్న చిన్నారులను ఎంపిక చేసి వారికి కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందించడం. ఇందుకోసం సూర్య కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. అంతేకాదు, తన ఇంటినే అగరం స్కూల్కి కేటాయించడం కూడా ఆయన గొప్ప మనసుకే నిదర్శనం. సినిమాల్లో విజయాలు, వైఫల్యాలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ ఒక మంచి మనిషి చేయగలిగిన మార్పు మాత్రం చరిత్రలో నిలిచిపోతుంది. సూర్య చేస్తున్న ఈ సేవ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తుంది. అగరం ఫౌండేషన్ ద్వారా వెలుగులోకి వచ్చిన వేలాది విద్యార్థుల జీవితాల గురించి తెలుసుకొని ప్రతి ఒక్కరూ సూర్యపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు.